హీరోయిన్లు త్రిష, నయనతార మధ్య విభేదాలు వచ్చాయా? ఈ ఇద్దరి మధ్య పచ్చిగడ్డి వేస్తే భగ్గుమనేంత వైరం ఉందా? అసలు ఈ ఇద్దరికి గొడవ ఎక్కడ వచ్చింది? ఈ విషయంలో నిజం ఒప్పుకున్న త్రిష ఏమని క్లారిటీ ఇచ్చిందో ఇప్పుడు చూద్దాం. ఫిలిం ఇండస్ట్రీలో, మరీ ముఖ్యంగా సౌత్ ఫిలిం ఇండస్ట్రీలో నాలుగు పదుల వయసు దాటినా ఇంకా గ్లామర్ హీరోయిన్ గా కొనసాగుతున్న వారిలో త్రిష, నయనతార ముందున్నారు. త్రిష 40 ఏళ్ల వయసు దాటగా నయనతార 40కి అడుగు దూరంలో ఉంది. అయితే ఈ ఇద్దరు తారలు సౌత్ లో స్టార్ హీరోయిన్లు ఓ వెలుగు వెలుగుతున్నారు. ఆల్మోస్ట్ స్టార్ హీరోల సరసన మెరిశారు. ఇప్పటికీ హీరోయిన్లుగా కొనసాగుతూ తమ సత్తా చాటుతున్నారు. రెమ్యూనరేషన్ కూడా గట్టిగానే వసూలు చేస్తున్నారు ఈ ముద్దుగుమ్మలు. అయితే ఈ ఇద్దరి హీరోయిన్ల మధ్య గొడవలు ఉన్నట్టు ఎప్పటి నుంచో ఇండస్ట్రీలో ఓ news హల్చల్ చేస్తుంది. ఈ ఇద్దరి మధ్య వైరం గట్టిగా ఉన్నట్టు టాక్. ఉత్తుత్తి మాట కాదు, నిజమే. నిజంగానే ఈ ఇద్దరి మధ్య గొడవలున్నాయట. ఈ విషయాన్ని స్వయంగా త్రిషనే స్వయంగా ఓ సందర్భంలో ఒప్పుకున్నారు. ఆమె చెప్పిన విషయాలు ప్రస్తుతం vairal అవుతున్నాయి. ఇంతకీ త్రిష ఏమన్నారంటే, 1999లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఫిలిం ఇండస్ట్రీలోకి వచ్చింది త్రిష. దాదాపు 25 ఏళ్లుగా ఫిలిం ఇండస్ట్రీలోనే హీరోయిన్ గా కొనసాగుతుంది. తమిళంలో విజయ్ సేతుపతి, అజిత్, సూర్య, శింబు, కమల్, విక్రమ్ వంటి స్టార్ హీరోలతో, తెలుగులోనూ చిరంజీవి, నాగార్జున, ఎన్టీఆర్, మహేష్ బాబు, పవన్, ప్రభాస్ లాంటి హీరోలతో జోడీ కట్టింది త్రిష. హీరోయిన్ గా కెరియర్ ఆగిపోయిన చాలా కాలం తర్వాత సినిమాలకి గ్యాప్ ఇచ్చిన ఈ బ్యూటీ పొన్నియన్ సెల్వన్ సినిమాతో మరోసారి హీరోయిన్ గా సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసి అందరికీ షాక్ ఇచ్చింది. ఇక ఆ తర్వాత విజయ్ తో లియో హిట్ అవడంతో అజిత్, కమల్, చిరంజీవి సినిమాలతో ఫుల్ బిజీగా ఉంది. 40 ఏళ్లు దాటిన బ్యూటీ కానీ ఫిట్నెస్ కానీ ఏమాత్రం తగ్గకుండా చూసుకుంటుంది. అటు నయనతార కూడా యాంకర్ గా కెరియర్ ని స్టార్ట్ చేసి స్టార్ హీరోయిన్ గా ఎదిగింది. కెరియర్ లో ఎన్నో కష్టాలు పడి స్టార్ హీరోయిన్ స్టేజ్ కి వచ్చింది. శింబుతో ప్రేమ, ప్రభుదేవతో రిలేషన్ ఇలా చాలా వివాదాలు చుట్టుముట్టినా కెరియర్ పరంగా అవి ఆమెకి మైనస్ అవ్వలేదు. ఇప్పటి వరకు వరుస సినిమాలు చేస్తూ 12 కోట్లకు పైగా రెమ్యూనరేషన్ వసూలు చేస్తూ బిజీగా ఉంటుంది నయనతార. ఇక ఈ ఇద్దరు తారలు స్టార్లుగా సౌత్ ఫిలిం ఇండస్ట్రీని ఊపు ఊపేశారు. అంతేకాదు, ఇప్పటికీ అత్యధిక పారితోషికం తీసుకునే నటీమణులుగా ఉన్నారు. ఇక వీరిద్దరి మధ్య విభేదాలకు సంబంధించి త్రిష ఓ సందర్భంలో స్పందిస్తూ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో త్రిష ఇచ్చిన ఓ పాత ఇంటర్వ్యూ ఇంటర్నెట్ లో బాగా vairal అవుతుంది. ఈ సందర్భంగా త్రిష మాట్లాడుతూ తనకు నయనతారకు సమస్యలు ఉన్నమాట వాస్తవమే అన్నారు. అయితే ఈ విభేదాలు వృత్తిపరమైన కారణాల వల్ల వచ్చినవి కాదని, కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల జరిగిందని, సమయం గడిచే కొద్దీ మేము ఒకరినొకరం అర్థం చేసుకున్నామని త్రిష చెప్పుకొచ్చింది. ఇప్పుడు మేం స్నేహితులం అని కూడా అన్నారు త్రిష. అయితే ఈ ఇద్దరి మధ్య విభేదాలకు కారణం ఓ సినిమా అని తెలుస్తోంది. గతంలో నయనతార కురువి సినిమాలో మొదటగా నటించగా ఆ అవకాశం నయనతార నుంచి త్రిషకి వెళ్ళింది. హీరోయిన్లు త్రిష, నయనతార మధ్య విభేదాలు వచ్చాయా? ఈ ఇద్దరి మధ్య పచ్చిగడ్డి వేస్తే భగ్గుమనేంత వైరం ఉందా? అసలు ఈ ఇద్దరికి గొడవ ఎక్కడ వచ్చింది? ఈ విషయంలో నిజం ఒప్పుకున్న త్రిష ఏమని క్లారిటీ ఇచ్చిందో ఇప్పుడు చూద్దాం. ఫిలిం ఇండస్ట్రీలో మరీ ముఖ్యంగా సౌత్ ఫిలిం ఇండస్ట్రీలో నాలుగు పదుల వయసు దాటినా ఇంకా గ్లామర్ హీరోయిన్ గా కొనసాగుతున్న వారిలో త్రిష, నయనతార ముందున్నారు. త్రిష 40 ఏళ్ల వయసు దాటగా నయనతార 40కి అడుగు దూరంలో ఉంది. అయితే ఈ ఇద్దరు తారలు సౌత్ లో స్టార్ హీరోయిన్లు ఓ వెలుగు వెలుగుతున్నారు. ఆల్మోస్ట్ స్టార్ హీరోల సరసన మెరిశారు. ఇప్పటికీ హీరోయిన్లుగా కొనసాగుతూ తమ సత్తా చాటుతున్నారు. రెమ్యూనరేషన్ కూడా గట్టిగానే వసూలు చేస్తున్నారు ఈ ముద్దుగుమ్మలు. అయితే ఈ ఇద్దరి హీరోయిన్ల మధ్య గొడవలు ఉన్నట్టు ఎప్పటి నుంచో ఇండస్ట్రీలో ఓ news హల్చల్ చేస్తుంది. ఈ ఇద్దరి మధ్య వైరం గట్టిగా ఉన్నట్టు టాక్. ఉత్తుత్తి మాట కాదు, నిజమే. నిజంగానే ఈ ఇద్దరి మధ్య గొడవలున్నాయట. ఈ విషయాన్ని స్వయంగా త్రిషనే స్వయంగా ఓ సందర్భంలో ఒప్పుకున్నారు. ఆమె చెప్పిన విషయాలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఇంతకీ త్రిష ఏమన్నారంటే, 1999లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఫిలిం ఇండస్ట్రీలోకి వచ్చింది త్రిష. దాదాపు 25 ఏళ్లుగా ఫిలిం ఇండస్ట్రీలోనే హీరోయిన్ గా కొనసాగుతుంది. తమిళంలో విజయ్ సేతుపతి, అజిత్, సూర్య, శింబు, కమల్, విక్రమ్ వంటి స్టార్ హీరోలతో, తెలుగులోనూ చిరంజీవి, నాగార్జున, ఎన్టీఆర్, మహేష్ బాబు, పవన్, ప్రభాస్ లాంటి హీరోలతో జోడీ కట్టింది త్రిష. హీరోయిన్ గా కెరియర్ ఆగిపోయిన చాలా కాలం తర్వాత సినిమాలకి గ్యాప్ ఇచ్చిన ఈ బ్యూటీ పొన్నియిన్ సెల్వన్ సినిమాతో మరోసారి హీరోయిన్ గా సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసి అందరికీ షాక్ ఇచ్చింది. ఇక ఆ తర్వాత విజయ్ తో లియో హిట్ అవడంతో అజిత్, కమల్, చిరంజీవి సినిమాలతో ఫుల్ బిజీగా ఉంది. 40 ఏళ్లు దాటిన బ్యూటీ కానీ ఫిట్నెస్ కానీ ఏమాత్రం తగ్గకుండా చూసుకుంటుంది. అటు నయనతార కూడా యాంకర్ గా కెరియర్ ని స్టార్ట్ చేసి స్టార్ హీరోయిన్ గా ఎదిగింది. కెరియర్ లో ఎన్నో కష్టాలు పడి స్టార్ హీరోయిన్ స్టేజ్ కి వచ్చింది. శింబుతో ప్రేమ, ప్రభుదేవతో రిలేషన్ ఇలా చాలా వివాదాలు చుట్టుముట్టినా కెరియర్ పరంగా అవి ఆమెకి మైనస్ అవ్వలేదు. ఇప్పటి వరకు వరుస సినిమాలు చేస్తూ 12 కోట్లకు పైగా రెమ్యూనరేషన్ వసూలు చేస్తూ బిజీగా ఉంటుంది నయనతార. ఇక ఈ ఇద్దరు తారలు స్టార్లుగా సౌత్ ఫిలిం ఇండస్ట్రీని ఊపు ఊపేశారు. అంతేకాదు ఇప్పటికీ అత్యధిక పారితోషికం తీసుకునే నటీమణులుగా ఉన్నారు. ఇక వీరిద్దరి మధ్య విభేదాలకు సంబంధించి త్రిష ఓ సందర్భంలో స్పందిస్తూ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో త్రిష ఇచ్చిన ఓ పాత ఇంటర్వ్యూ ఇంటర్నెట్ లో బాగా వైరల్ అవుతుంది. ఈ సందర్భంగా త్రిష మాట్లాడుతూ తనకు, నయనతారకు సమస్యలు ఉన్నమాట వాస్తవమే అన్నారు. అయితే ఈ విభేదాలు వృత్తిపరమైన కారణాల వల్ల వచ్చినవి కాదని, కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల జరిగిందని, సమయం గడిచే కొద్దీ మేము ఒకరినొకరం అర్థం చేసుకున్నామని త్రిష చెప్పుకొచ్చింది. ఇప్పుడు మేం స్నేహితులం అని కూడా అన్నారు త్రిష. అయితే ఈ ఇద్దరి మధ్య విభేదాలకు కారణం ఓ సినిమా అని తెలుస్తోంది. గతంలో నయనతార కురువి సినిమాలో మొదటగా నటించగా ఆ అవకాశం నయనతార నుంచి త్రిషకి వెళ్ళింది.